ఈ రోజు హుజూరాబాద్ ప్రజలే కాదు, యావత్ తెలంగాణ సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నిన్నటిదాకా ప్రత్యేక రాష్ట్రం వద్దని, సమైక్య పాలన ముద్దని తెలంగాణ ఉద్యమాన్ని అడ్డుకున్న ఉద్యమ ద్రోహులకు పదవులను కట్టబెట్టిన కేసీఆర్ ఈ రోజు ఆ ద్రోహుల చేతుల మీదుగా అమరవీరుల స్తూపాలను ఆవిష్కరణలు చేయిస్తున్నాడు. స్వరాష్ట్రం కోసం 1200 మంది బిడ్డలు ప్రాణత్యాగాలు చేయాల్సిన దుస్థితికి కారణమైన వాళ్లే అమరులకు నివాళులర్పిస్తుంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంటుంది? 100 గొడ్లను తిన్న రాబందులు తీర్థయాత్రలకు వెళ్లినట్టు మన బిడ్డలను రాళ్లతో కొట్టినోళ్లు, ఉద్యమకారులపై తుపాకీ తూటాలు పేల్చినోళ్లు ఈరోజు సానుభూతి ప్రదర్శిస్తున్నారు. మానుకోట రైల్వే స్టేషన్ సాక్షిగా తెలంగాణ ఉద్యమకారుల నెత్తురు కళ్ల చూసిన padi kaushik reddy అనే పచ్చి సమైక్యవాది జూన్ 22న హుజూరాబాద్ గడ్డ మీద అమరవీరుల స్తూపాన్ని ఆవిష్కరిస్తాడంట. ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది? తెలంగాణ పేరునే ఉచ్చరించే అర్హత లేని ఈ padi kaushik reddy అనే ద్రోహికి అమరవీరుల స్తూపాన్ని తాకే అర్హత ఎక్కడిది? తెలంగాణ కోసం అసువులు బాసిన అమరవీరుల స్తూపాలను ఉద్యమ ద్రోహులు ఆవిష్కరిస్తే అమరవీరుల ఆత్మలు ఘోషిస్తాయి. ద్రోహులతో ఇలాంటి పనులు చేయిస్తున్న కల్వకుంట్ల కుటుంబానికి అమరుల ఉసురు ఖచ్చితంగా తగిలి తీరుతుంది.